హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. కారు పార్క్ చేస్తున్న గగన్ దగ్గరకు వచ్చాడు ధనుంజయ్. గగన్, చెప్పండి నాన్న, ఈ టైం వరకు ఎక్కడ ఉన్నావు? అది సూర్య దగ్గరికి వెళ్ళాను నాన్న. అవునా, శృతి కోసం ఏమన్నా తెలిసిందా? లేదు నాన్న, ఎవరు చంపారో అర్థం కావటం లేదు. తండ్రి కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. ఎవరు చంపారో అర్థం కాకపోవడం ఏంటి? హంతకుడు ఎవరో తెలుసుకునే వరకు వదిలిపెట్టకూడదు. హా నాన్న అంటూ తండ్రి మాటలు ఫేస్ రీడింగ్ అబ్జర్వ్ చేస్తూనే, నాన్న నా పేరున మీరు ఏమైనా సిమ్ తీసుకున్నారా? హా తీసుకున్నాను, లాస్ట్ ఇయర్ అమ్మ కోసం తీసుకున్నా. తన సిమ్ బ్లాక్ అయింది అని చెప్పింది. ఒక్క సిమ్ కదా ఉందని నేనే రెండు సిమ్ములు తీశాను. అవునా? అవునరా, అప్పుడు నీకు చెప్పలేదు కానీ శృతికి చెప్పాం. తను అమ్మ ఆ నెంబర్ యూజ్ చేసుకునే వాళ్ళు అని ధనుంజయ్ అనగానే గగన్ ఇంకా ఏం మాట్లాడలేదు. తండ్రి మాటలు బట్టి ఒకటి అర్థమైంది, ఆ నెంబర్ వాళ్ళ అమ్మ వాడింది అని. నాకు తెలిసి అమ్మ ఎవరికి ఫోన్ చేయదు, చేస్తే శృతి బయటికి వెళ్ళినప్పుడు చేసేది, లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఫోన్ చేస్తే మాట్లాడేది అనుకుని ఆలోచిస్తూ హాల్లోకి వచ్చాడు. రే కాఫీ తీసుకోరా. వద్దమ్మా, ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. బావా వచ్చావా అని తార మాట్లాడుతుంటే గగన్ ఏం మాట్లాడకుండా బెడ్ మీద కూర్చొని తల పట్టుకున్నాడు. తారకు అర్థమైంది గగన్ పరిస్థితి, తను చాలా స్ట్రెస్ అవుతున్నాడు అని, పైగా ఎటు కాని పరిస్థితిలో ఉన్నాడు అని. ముందుగానే రూమ్కి అతని కోసం తెచ్చిన కూలింగ్ వాటర్ ఇచ్చింది. వాటర్ తాగగానే వేడివేడి కాఫీ ఒకటి ఇచ్చింది. కాఫీ తాగి తన పక్కన కూర్చున్న తారను చూశాడు. బావా ముందు రిలాక్స్ అవ్వు, పద స్నానం చేద్దు అని అతని తలకి ఆయిల్ రాసి మసాజ్ చేసింది. తెలియకుండానే తార ఒడిలో పసివాళ్లా నిద్రపోయాడు గగన్. గగన్ ముఖం చూస్తేనే అర్థమవుతుంది అతను ఎంతగా నలిగిపోతున్నాడు అని. ఒక అరగంట వరకు అతన్ని నిద్రపోనిచ్చి మళ్ళీ నిద్రలేపి స్నానం చేయమని చెప్పి తన కిందకి వచ్చింది. అతని కోసం భోజనం, పాలు అన్నీ రూమ్కి తీసుకొని వచ్చి అతని బట్టలు తీసి బట్టలు బెడ్ మీద పెట్టింది. స్నానం చేసి బయటికి వచ్చిన గగన్ రెడీ అయ్యాడు. సోఫాలో కూర్చున్నాడు. బావా భోజనం. ఆకలిగా లేదు తారా, నువ్వు తిను. బావా ఎందుకు అలా ఉన్నావు? అతని పక్కన కూర్చుని విషయం ఏంటో చెప్పు అన్నట్టు చూసింది. గగన్ విషయం చెప్పి, ఇది జరిగింది, దీన్ని బట్టి ఒకటి అర్థమైంది తారా, మన ఇంట్లో వాళ్ళు ఎవరు శృతిని చంపలేదు, ఖచ్చితంగా బయట వాళ్ళే చంపుంటారు అని గగన్ అనగానే తార గగన్ మాటలకి ఆలోచిస్తూ, బావా ఏంటి తారా, మామయ్య గారు సిమ్ తీసుకుంటే మరెందుకు మాస్క్ పెట్టుకున్నారు? అది అడిగాను తారా. నీకు తెలుసు కదరా, నేను బయట చాలా జాగ్రత్తగా ఉంటా. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలని చెప్పారు. నాకు అయ్యే ఫుల్ కన్ఫ్యూజన్గా ఉంది పొట్టి. బావా కంగారు పడకు ప్లీజ్, ముందు సూర్య చెప్పిన పని చేద్దాం బావా అని సీసీ ఫుటేజ్ కోసం చెప్పింది. హా చేసేలా ఆల్రెడీ అవన్నీ ముందుగానే తెచ్చాను అని తారతో కాసేపు మాట్లాడి తన కాలు వైపు చూశాడు. చాలా వాచిపోయింది తింగరి. ఏంటి బావా గగన్కి భోజనం వడ్డిస్తూ నీకు అసలు బుద్ధుందా? కాస్త సీరియస్గానే అన్నాడు. నేనేం చేశాను బావా? నీకు నేనేం చెప్పాను? నువ్వేం చేశావు? క్యాబ్ ఎక్కించి మరీ ఇంటికి వెళ్ళమని చెప్పాను కదా, మరి నువ్వు చేసిన పని ఏంటి? తార చేతిని పట్టుకొని బావా నోరెత్తావంటే మూతి పగల కొడతాను. మెంటల్ దానా, నీకు అసలు బుద్ధుందా? అంత దూరం నువ్వు ఎందుకు ఇంటికి నడిచొచ్చావు? ఆ క్యాబ్ వాడి చేతిలో ఉన్న డబ్బంతా పెట్టేశావు. అసలు కొంచెమైనా బుర్రుందా నీకు? ఏం చేయను బావా, అదే ఉంటే నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను? నీ చేత ఎందుకు చివాట్లు తన్నులు తింటాను నిన్ను అంటూ కోపంగా చూశాడు. అంతలోనే తార పెద్దగా నవ్వేసరికి గగన్ సోఫా వెనక్కి వాలాడు. నీ అల్లరి భరించడం నా వల్ల కాదే బాబు, చంపుతున్నావనుకో అని నవ్వుతున్న తార ముఖాన్ని నిమిషం పాటు చూస్తుండిపోయాడు. తార, ఏంటి బావా బాగా నొప్పిగా ఉందా? ఎంతో లాలనగా అడిగాడు. పెద్దగా ఏం లేదు బావా, ముందు నువ్వు భోజనం చేసి అన్నీ తనే గగన్కి స్వయంగా తినిపిస్తూ సరదాగా కబుర్లు చెప్పింది. గగన్ తింటున్నాడు కానీ అతని చూపంతా తార మీదనే ఉంది. తన ముఖం చూస్తేనే తెలుస్తుంది తను ఎంతో నీరసంగా ఉంది అని. ఆమె చేతిలో ఉన్న ప్లేట్ తీసుకొని తినుతారా అనగానే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా గగన్ పెట్టిన ముద్దలు గబగబా తినడం మొదలుపెట్టింది. ఎందుకో తారను చూడగానే గగన్కి బాధేసింది. ఎంత ఆకలిగా ఉన్నప్పుడు ఎందుకు పొట్టి నా కోసం వెయిట్ చేయటం? మరి ఏం చేయను బావా, నువ్వు ఒక్కడివే ఎలా తింటావు? పైగా ఏమైనా పెడితేనే తింటావు. నీ అంతట నువ్వు భోజనం సరిగా చేయవని నాకు తెలుసు బావా. టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకుంటూ ఇన్ని చెప్తావు కానీ టైంకి మాత్రం తినవు అని హ్యాండ్ వాష్ చేసుకుని గగన్ బెడ్ మీదకి చేరి, తార పిల్లలు ఈరోజు ఇక్కడ ఎందుకు పడుకోలేదు? అది బావా వదిన దగ్గర పడుకున్నారు, వాళ్ళకి అక్కుంటే చాలు నన్ను కూడా మర్చిపోతారు అంటుంది. అదైతే నిజమే బావా అని దివాన్ కట్పైకి వచ్చింది. అక్కడెందుకే నువ్వు పడుకున్నావు? బెడ్ మీద పడుకుని నేను దివాన్ కట్పై పడుకుంటా. వద్దులే బావా, లేచిన దగ్గర నుంచి నీకు ఉరుకులు పరుగులు, పైగా టైంకి ఏం తినవు, పని రాక్షసుల్లా ఎప్పుడు చూసినా ఆ ల్యాప్టాప్తో ఉంటావు.
ఎప్పుడైనా పడుకో బావా, కాస్తైనా అలసట తగ్గుతుంది. హా, ఈ మాటలకి ఏం తక్కువ లేదు అని గగన్ తార దగ్గరకు వచ్చి ఆమె కాళ్ళని చేతిలో తీసుకున్నాడు. బావా ఏంటి నువ్వు చేస్తుంది? చేసేవన్నీ తింగర పనులు. చూడు కాలు ఎలా వాచిపోయిందో అని కాలికి ఆయింట్మెంట్ రాసి తారకి టాబ్లెట్ ఇచ్చాడు. ఎందుకు బావా ఇవి? కాలు నొప్పి తగ్గుద్ది తారా, వేసుకో అని ఆమెకి టాబ్లెట్ వేసి ఒక పావు గంట ఆగి పాలిచ్చాడు. పాలు తాగి గగన్ కేసి చూస్తుంది. ఏమైంది తారా, నిద్ర రావటం లేదా? బావా నీ వడిలో పడుకోనా? గగన్ తారని లే లేచి దివాన్ కాట్పై తను కూర్చుని తారను ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. బావా చెప్పు తారా, ఏమన్నా కథ చెప్పు వింటాను అంటుంది. ఎలా కనపడుతున్నానే నీకు? నన్ను కథ చెప్పమంటున్నావు, నాకు కథలు రావు బావా. అసలు డైలీ కథలు నేనే చెప్తున్నాను పిల్లలకి, ఈరోజు నువ్వు నాకు చెప్పొచ్చు కదా. పోనీ అక్క నీది లవ్ స్టోరీ చెప్పు బావా, వింటూ నిద్రపోతాను. ఏడ్సావులే, కథ చెప్తాను విను అని తారక్ కథ చెప్పాడు. గగన్ చెప్పిన కథ వింటూ నిద్రలోకి జారుకుంది తార. గగన్ తారను సరిగా పడుకోబెట్టి టైం చూశాడు. పన్నెండు అవటంతో నెమ్మదిగా బయటకు వచ్చి చుట్టూ చూశాడు. అందరూ నిద్రపోవడంతో ఫోన్ తీసుకొని తన మనిషికి ఫోన్ చేశాడు. గగన్ ఫోన్ చేసిన రెండు నిమిషాలకే అతను లోపలికి రావటం, సీసీ కెమెరాలు పెట్టడం అంతా సీక్రెట్గా చేశారు. అనుకున్న పని పూర్తవటంతో అతను వెళ్ళగానే గగన్ డోర్ క్లోజ్ చేసి రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకున్నాడు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి నిద్ర లేచింది తార. కాలు కాస్త నొప్పి తగ్గడంతో వెంటనే కాలును చూసుకొని బావ నిజంగానే గ్రేట్, నా కాలును బాగు చేశాడు అనుకుని ఫ్రెష్ అయ్యి ఎప్పటిలానే ఇంట్లో పనులు పూర్తి చేసి పిల్లల్ని స్కూల్కి పంపించింది తార. గగన్ ఇంకా నిద్ర లేవలేదా? లేదత్తయ్య, పడుకున్నాడు బావా. అవునా, వాళ్ళు వేస్తే డైరెక్ట్గా కోర్టుకు వచ్చేయమని చెప్పు. నేను మామయ్య వదిన లాయర్ దగ్గరికి వెళ్తున్నాం, గగన్తో పాటు నువ్వు వచ్చేయి, ఇంట్లో ఒక్కదానివి ఏం చేస్తావు? సరే అత్తయ్య, బావ లేవగానే నేను బావ కోర్టుకు వచ్చేస్తామని తార కిచెన్ రూమ్కి వచ్చి రెండు బాటిల్స్ పెట్టుకొని బయటకు వచ్చింది. ఇవెందుకుమా? అది కాదత్తయ్య, మీరు రోజు ఉపవాసం కదా, మార్నింగ్ జ్యూస్ తాగుతారు, టాబ్లెట్ ఒకటి వేసుకుంటున్నారు కదా, అందుకే ముందు జాగ్రత్తగా పెడుతున్నానని భారతి చేతికి జ్యూస్ బాటిల్ ఇచ్చి, అంతా మంచి జరుగుతుంది అత్తయ్య, వదిన జీవితం బాగుంటుంది, అంతా నీ వల్లే తారా, లేదంటే వదిన జీవితాంతం నరకం చూసేది. సరే ముందు సూర్య దగ్గరికి వెళ్దామని చెప్పి ముగ్గురు బయలుదేరారు. వాళ్ళు వెళ్ళగానే తార కంగారుగా బెడ్రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకున్న గగన్ని చూసి బావా బావా అంటూ అరిచింది. ఒక్కసారిగా ఉలిక్కి పెళ్ళేచాడు గగన్. ఏమైందే, ఏమైంది అంటావేంటి? ఈరోజు కోర్టుకి వెళ్ళాలి మర్చిపోయావా? లేదు నాకు గుర్తుంది, అయినా టైంకి నిద్ర లేపాలని తెలీదా నీకు? ఇది మరీ బాగుంది, నిద్ర లేపితే తిడతావు, లేపకపోయినా తిడతావు, నీతో ఎలా బావా వేగేది, నన్ను ఫ్రై చేసుకున్నావు అనుకో అని బెడ్ సర్దుతూ, ఎవరు ఎవరిని ఫ్రై చేస్తున్నారో అందరికీ తెలుసమ్మా, మూసుకుని నేను వచ్చేసరికి అన్నీ రెడీ చేయని తార కాలం చూశాడు. తార కాలు నొప్పి తగ్గిందా?
ఆ బావా తగ్గింది, అందుకే కదా నేను నడవగలుగుతున్నా అని తార అనగానే గగన్ చురుగ్గా చూసి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.